తిరుమల అంటేనే ఒక పవిత్రమైన ప్రత్యేకమైన ప్రదేశం. అక్కడ ప్రకృతి కూడా స్వామివారి నామాన్ని నిత్యం స్మరిస్తూ ఉంటుంది. అందుకేనేమో కింద తిరుపతి కపిలతీర్థం నుండి తిరుమల వరకు మీరు గమనిస్తే మనసుకి ఏదో తెలియని ఆనందం, ప్రశాంతత కలుగుతుంది. మనం నిజంగా వైకుంఠానికి వెళ్తున్నామా అన్నట్టుంటుంది. గాలి కూడా ఎంతో సుగంధభరితంగా ఉంటుంది. మీకు తెలుసా, మన తిరుమలకు వెళ్లేవారి దగ్గరకు సాక్షాత్తు ఆ వెంకటేశ్వరుడు వైకుంఠం నుండి తన రక్షక భటులను పంపిస్తారని చెప్తారు. వారు మన ప్రయాణం మొదలుకొని తిరిగి కిందకు చేరుకునే వరకు మనల్ని జాగ్రత్తగా చూసుకోవాలని స్వామి వారికి చెప్తారని చెప్తారు పెద్దలు. స్వామికి భక్తులంటే అంత ఇష్టం. కలిపురుషుడు మన యాత్రకు చాలా ఆటంకాలు కలిగిస్తాడని స్వామికి ముందే తెలుసు కదా మరి. అందుకే ఆయన చేయాల్సింది చేస్తారు. ఒకసారి ఒక భక్తురాలు స్వామివారి దర్శనానికి తిరుమలకు వెళ్ళింది. జనంలో అసలే కాస్త జ్వరంతో ఉన్న ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఆ రోజు రాత్రి అక్కడే అశ్వినిలో చేర్పించారు. అశ్విని హాస్పిటల్లో చేర్పించారు. ఆమె స్వామివారి దర్శనం చేయలేకపోయినందుకు భలేగా ఏడ్చింది. ఆ రోజు రాత్రి స్వామి ఆమె కలలో కనపడి, తల్లి, నువ్వు తిరుమలలో కాళ్ళు పెట్టినప్పుడే నేను నిన్ను చూశాను. ఎందుకు చింతన నీకు? అయినా నీకు నేను దర్శనం కల్పిస్తానని చెప్పారు. పక్కరోజు ఆమె తన కలను తన కుటుంబ సభ్యులకు వివరించింది. వారు ఆమెతో, ఇప్పుడు దర్శనం మనకు అంత రద్దీలో అవ్వడం అసాధ్యం. మనమిప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం. అసలే మీకు అనారోగ్యంగా కూడా ఉంది. మనం వచ్చే నెలలో మళ్ళీ దర్శనానికి వద్దాం అని వారు ఆమెని సమాధానపరిచారు. తరువాత వారికి అక్కడ అనూహ్యంగా రద్దీ తగ్గిన సంగతి వారికి తెలిసింది. ఆ తరువాత వాళ్ళు స్వామి దర్శనానికి వెళ్ళి చాలా తేలికగా స్వామిని దర్శించుకున్నారు. అతి తక్కువ సమయంలోనే వారికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు స్వామివారు. ఆ తల్లికి కలలో మాట ఇచ్చినట్టే నీకు నేను దర్శనం కల్పిస్తాను అన్న మాటను స్వామి నిలబెట్టుకున్నారు. స్వామివారిని దర్శించి సంతోషించి వారి ఊరికి తిరుగు ప్రయాణమయ్యారు. అక్కడ ఉన్నది వెంకటేశ్వర స్వామి. ఎవరు ఎప్పుడు తన దర్శనానికి రావాలన్నది స్వామివారి ఇష్టం. స్వామివారి అనుమతి లేకుండా స్వామివారిని దర్శించడం అసాధ్యం. ఆయన దర్శన భాగ్యం మనకు కలగాలంటే స్వామివారి అనుమతి తప్పనిసరి. ఎవరు ఎప్పుడు తన దర్శనానికి రావాలో స్వామి నిర్ణయిస్తారు.
స్వామిని మనం చూడలేకపోతున్నామే అనే బాధ మనకుండొచ్చు, కానీ స్వామి ఎప్పుడూ మనల్ని చూస్తూనే ఉన్నారు అన్న ఆలోచన మన మనసులో మొదలైతే మనకు ఎంతో ఆనందం కలుగుతుంది. స్వామి మనల్ని చూస్తూ ఉన్నారు అన్న మాట మన మనసు నమ్మితే ఇక మనకు స్వామిని చూడలేకపోతున్నాము అన్న బాధ ఉండదు. మన భావన ఎలా ఉండాలి అంటే నిత్యం మనం స్వామితోనే ఉన్నాము అన్నట్టుగానే మనం భావిస్తూ ఉండాలి. ఈ తల్లికి చూడండి, స్వామి ఎంత చక్కగా నువ్వు కాలు మోపినప్పుడే నేను నిన్ను చూశానమ్మా అని ఎంత బాగా చెప్పారో స్వామి కల్లో కనిపించి. నేను అరుణాచలం వెళ్తున్నప్పుడు నా తోటి ప్రయాణికులు నాతో పంచుకున్నది ఈ అనుభవం. వారు ఇక దర్శనం కాదేమో, ఇక మనం ఈ రద్దీలో మనం వెళ్ళలేము, ఇక మనం ఇంటికి వెళ్ళిపోయి ఇంకోసారి ఎప్పుడైనా దర్శనానికి వద్దాం అని వారు అనుకుంటున్న సమయంలో స్వామి అనూహ్యంగా రద్దీని తగ్గించి ఆయన దర్శనానికి రప్పించుకున్నారు. స్వామి అనుకుంటే చేయలేనిదేముంది చెప్పండి. స్వామంటే స్వామే మరి. కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ కలియుగ వైకుంఠవాసుడి ఆశీర్వాదాలు మనపై ఎల్లవేళలా ప్రసరింపజేయాలని కోరుతూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.